హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఈరోజైనా పడతాయా అక్క అని చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారండి మార్నింగ్ నుంచి. నాకు మార్నింగ్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేను ఒక అరగంటలో ఇన్ఫర్మేషన్ చెప్తానమ్మా అని చాలామందికి అయితే రిప్లై ఇచ్చానండి. మనకు రీసెంట్గా ఇప్పుడే తెలిసింది ఇన్ఫర్మేషన్. మిగతా జిల్లాలన్నిటికీ కూడా ఈరోజు పెన్షన్స్ రిలీజ్ చేస్తున్నారంటండి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. ఇకపోతే ఈరోజు 10:30 నుంచి పెన్షన్స్ అన్నీ కూడా క్రెడిట్ అవుతాయంటండి. అన్ని జిల్లాలకు పెన్షన్స్ క్రెడిట్ అవుతాయంట. ముందుగా రంగారెడ్డి జిల్లా నుంచి స్టార్ట్ చేస్తారంటండి. మనకి రీసెంట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇకపోతే మనకి ఈ పెన్షన్స్ ఏవైతే తీసుకుంటున్నారో వృద్ధులు, వికలాంగులు, పోస్ట్ ఆఫీసుల ద్వారా వారికైతే ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఏమనంటే వారికి వృద్ధులకు చేతి రేఖలు అరిగిపోయి ఉంటాయండి. వికలాంగులు కానీ వృద్ధులకు కానీ చేతి రేఖలు అరిగిపోయి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళ చేతి రేఖలు కనుక అరిగిపోయి వాళ్ళ తంబు కనుక పడకపోతే, వాళ్ళ వేలు ముద్రలు కనుక పడకపోతే కంపల్సరీగా పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వారి వేలు ముద్రల ద్వారా మీ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారంట. ఒకవేళ కనుక వేలు ముద్రలు పడకపోతే వెనక తిరిగి రానవసరం లేదండి. అక్కడే పంచాయతీ సెక్రటరీ ఉంటారు. అక్కడ మీరు ఆ పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. వీటి మీద గవర్నమెంట్ జీవో కూడా జారీ చేశారండి. ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటున్న వారు వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారని గవర్నమెంట్ వారికి కొన్ని కంప్లైంట్స్ అయితే వెళ్ళినాయి అంటండి. దాని మీద గవర్నమెంట్ వారు ఇటువంటి ఆదేశాలు అయితే జారీ చేశారు. వేలు ముద్రలు కనుక పడకపోతే మీరు వెనక తిరిగి రానవసరం లేదండి. పంచాయతీ సెక్రటరీ చేత వేలు ముద్రలు వేయించి మీ పెన్షన్ తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ని వృద్ధులకు, వికలాంగులకు చాలామందికి దయచేసి షేర్ చేయండి. చాలామందికి తెలియకపోవచ్చు, అందరికీ తెలిసేలాగా మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.